వాయు గురించి పృథ్వీ చెప్పిన మాటలు విని అదే ఆలోచించుకుంటూ పడుకున్న సాగర్ ఉదయాన్నే పెద్ద పెద్ద కేకలు వినిపించడంతో ఉలిక్కిపడి లేస్తాడు. ఏమైందా అని కంగారుపడుతూ లేచిన సాగర్ ఎదుట తన రూంలోకి బొద్దింక రావడంతో గట్టిగా అరుస్తూ నిలబడి ఉన్న అఖిల కనిపిస్తుంది. ఏమైంది, ఎందుకలా అరిచావు అని సాగర్ టెన్షన్ పడుతూ అడుగుతాడు. అఖిల తల గొక్కుకుంటూ బొద్దింక వచ్చింది అందుకే అని చిన్నగా చెప్తుంది. నీ మెంటల్, ఏమైనా అయ్యిందేమోనని భయపడి సచ్చాను అని అంటాడు సాగర్. సాగర్ సీరియస్గా తిడతాడేమో అనే భయంతో అఖిల ఇంక మాట్లాడకుండా హిహి అంటూ నవ్వుతుంది. దానికి సాగర్ సీరియస్ అయ్యేలోపే సాగర్ బుగ్గపై కిస్ చేసి పరిగెడుతుంది అఖిల. అఖిల అలా చెయ్యడంతో సాగర్ షాక్ అయిపోయాడు. ఏంటో మేడంగారికి ఈ మధ్య నా మీద ప్రేమ ఎక్కువైపోయింది. అంతకు ముందు చెయ్యి పట్టుకున్నా చంపేస్తా అన్నట్లు లుక్కులిచ్చేది అనుకుంటూ.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.